హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే early morning routine video share చేస్తున్నాను. ఇది ఈరోజే షూట్ చేసింది, ఈరోజే అప్లోడ్ చేసేస్తాను. రాత్రి దోశ పిండి వేసి పెట్టాను, అది పులిసిపోయింది. రాత్రి వెజిల్స్ క్లీన్ చేశాను, కాకపోతే తిన్న తర్వాత రెండు మూడు గిన్నెలు ఉండిపోయినాయి, ఇంకా అవైతే కడగలేదు. మార్నింగ్ నేను ఫస్ట్ లేవగానే రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. కడిగేసి కుక్కర్లో పెట్టేస్తే ఇంక దానిపైన అది చేసేస్తుంది. రైస్ కడిగి పెట్టేసిన తర్వాత నేనైతే టీ పెట్టుకుంటాను. నాకు టీ అంటే చాలా ఇష్టము, అది అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను కానీ అసలు అవ్వట్లేదు. టీ అయితే స్టవ్ మీద పెట్టేశాను, ఇంకా అవి చిన్న ఫ్లేమ్లో పెట్టేశాను, అవే మరిగిపోతాయి. అసలు ఏసీ లేకుండా కిచెన్లో అయితే అస్సలు వల్ల కావట్లేదు, విపరీతమైన చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈరోజు బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికైతే బెండకాయలు వాష్ చేసేసుకొని ఇంకా కట్ చేయడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. బెండకాయలు కట్ చేయాల్సి వస్తే ముందు నేను ఆనియన్ కట్ చేసుకుంటాను, లేదంటే జిగట జిగటగా ఉంటుంది కదా. బెండకాయలు సగం కట్ చేసేలోపు ఇంకా టీ అయితే కాగిపోయినాయి. నాకు టీ కూర్చొని తాగడమే నచ్చుతుంది, కానీ ఈరోజు అస్సలు టైం లేదు, ఇంకా అందుకని తాగుతూ బెండకాయలు కూడా కట్ చేశాను. నేను రోజు అంతకుముందు చెప్పాను కదా, నేను వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఊడ్చేదాన్ని, ఈ పని అంతా అయిపోయిన తర్వాత అనేసి. కానీ ఈ మధ్యలో మార్నింగ్ మార్నింగే ఎర్లీ మార్నింగే ఊడ్చేస్తున్నాను. కానీ ఈరోజు వీడియో షూట్ చేస్తున్నాను కదా, నాకు మామూలుగా వన్ అవర్ పడితే పనికి వీడియో షూట్ చేస్తున్నప్పుడు టూ అవర్స్ అట్లా పడుతుంది. నాకు అందుకే ఈరోజు ఊడ్చేదానికి కూడా అవ్వలేదు, లేదంటే కర్రీ పొయ్యి మీద పెట్టేసి ఊడ్చేసేదాన్ని. బెండకాయలు అన్నీ అయిపోయింది, కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేసేసాను. టిఫిన్స్ వేసినప్పుడు చట్నీ చేస్తాం కదా, నేను చట్నీ చేయాల్సి వస్తే అదే ప్యాన్లోనే ఫస్ట్ పచ్చిమిర్చి పల్లీలు వేపేసుకుంటాను, తర్వాత కూరకి పోపు అది పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా దోశ హాస్నికి ఊతప్పం కావాలంట, ఇంకా దానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. రాత్రి మిక్సీ పాడైపోయింది, తిరుగుతా తిరుగుతా పెద్ద సౌండ్ వచ్చేసి అది మిక్సీ గిన్నె ఉంటుంది కదా, ఆ బౌల్ అందులోనే స్టక్ అయిపోయింది. అది అసలు ఎంత ట్రై చేసినా ట్వంటీ మినిట్స్ ఏమో ట్రై చేశాను, అస్సలు రాలేదు. ఇంకా ఆ గిన్నె దానికే ఉండిపోయింది. ఫస్ట్ వీడియో క్లిప్పింగ్లో చూసుంటారు కదా, అది రాకి అలా వదిలేశాను. ఇంకా అది నెక్స్ట్ వాళ్ళు తీసుకున్నాము, అక్కడికే తీసుకెళ్ళాలి అది. ఇంకా అందుకని చట్నీ అయితే చేయట్లేదు ఈరోజు. ఇంకా పొడులు అవి ఉన్నాయి ఇంట్లో, ఇంకా వేసుకొని తినేసేస్తాము. ఇంకా ఊతప్పం కోసం అయితే క్యారెట్ అవి గ్రేట్ చేసేసాను.
ఈరోజు హాసినికి కర్రీతో రైస్ అయితే పెట్టట్లేదు, ఊతప్పం ఒకటి అను ఇంకా కర్డ్ రైస్ అయితే పెట్టాను. ఇంకా ఊతప్పం అన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా హాసినికి లంచ్ బాక్స్ అయితే కట్టేసాను. లంచ్ బాక్స్ అవి కట్టేసి నేను ఇంకా కిచెన్లో నుంచి అయితే బయటకు వచ్చేసా బయటకు వస్తాను. ఇంకా హాసినికి లేపేసి హాసినిని రెడీ చేసేస్తాను. ఇంకా ఆలోపే హాసిని బట్టలు ఐరన్ చేసేసి ఇంకా హాసినికి నేను తినిపించిన ఫుడ్ మా వారే తినిపిస్తారు. ఈరోజు హాసినిని రెడీ చేయడంలో పాపం మా వారే హెల్ప్ చేశారు, లేట్ అయిపోతుంది అనేసి. హాసిని ఈ మధ్య ఫుడ్ తినడానికి ఎంత సతాయిస్తుందంటే అంత సతాయిస్తుంది. ఫుడ్ మాత్రం అస్సలు తినడం లేదు. వేసిన చిన్న దోశలో నాలుగైదు ముక్కలేమో తినింది. ఇంకా రెండు పిలకలు వేద్దాం అనుకున్నాను, టైం లేదు, ఇంకా అందుకనే ఒక పిలకైతే వేశాను. చూడండి తల ఎలా తిప్పుతుందో, తినడానికి అసలు ఎంత మారం చేస్తుందో. ఇంకా కిందకైతే తీసుకొచ్చేసాను, బస్సు వచ్చేసింది. ఇంకా హాసిని అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, హాసిని టర్న్ అయిపోయింది. ఇప్పుడు మా వారి టర్న్. పైకి వచ్చిన తర్వాత ఇంకా మా వారి బట్టలు ఐరన్ చేసి బాక్స్ కట్టేసి తనకి టిఫిన్ ప్రిపేర్ చేసేసి తను వెళ్ళిన తర్వాత నాకు ఇంకా ఫ్రీ టైం దొరుకుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.